హలో అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను గుత్తి వంకాయ కూరని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చెప్దాం అనుకుంటున్నాను. సో దీనికోసం వంకాయలు తీసుకున్నాము. ఇవన్నీ మా గార్డెన్లో వచ్చినవి. సో అందుకే అన్ఈవెన్గా ఉన్నాయి, ఈక్వల్గా లేవు. ఇలా ఎందుకు కట్ చేశానంటే లోపల ఏమైనా పాడైనా వెంటనే తెలుస్తుందని. సో ఇలా కట్ చేసుకున్న తర్వాత క్లీన్ చేసుకొని కట్ చేసుకొని సాల్ట్లో మనం నానబెట్టుకోవాలి. దీనికోసమని ముందుగా ఒక మూడు ఆనియన్స్ని కట్ చేసుకొని ఉంచుకున్నాను. జీడిపప్పు పదిహేను జీడిపప్పు నానబెట్టాను. ఒక ఇరవై వరకు ఎండుమిర్చిని తీసుకున్నాను, కానీ ఒక పదిహేను లోపే సరిపోతాయి. సో ఒకవేళ అడ్జస్ట్ చేసుకోవడం కోసమని ఎక్కువ తీసుకున్నాను. సో ఇదేనండి మా గార్డెన్. దీనిలోనే మాకు వంకాయలు అవి వస్తున్నాయి. సో ఇక్కడే కట్ చేసినవి ఆ వంకాయల్ని మా డాడీ కట్ చేస్తున్నారనమాట. వంకాయల్ని, బెండకాయలు ఇవన్నీ హార్వెస్ట్ చేస్తారు ఇక్కడే. సో ఇలా హార్వెస్ట్ చేసినవే ఆ వంకాయలు, అందుకే ఈక్వల్గా లేవు. సో ఫస్ట్ పాన్ పెట్టుకొని డ్రై రోస్ట్ చేసుకోవాలండి. ఒక పదమూడు వరకు మిరియాలు తీసుకున్నాను, హాఫ్ ఇంచ్ అల్లం తీసుకున్నాను, వన్ స్పూన్ జీలకర్ర, వన్ స్పూన్ ధనియాలు, అలాగే పదమూడు వెల్లుల్లిపాయలు, ఒక హాఫ్ ఇంచ్ అల్లం సరిపోతుంది. సాల్ట్ వన్ స్పూన్ తీసుకున్నానండి. యాలకులు రెండు తీసుకున్నాను. వీటన్నిటిని ఒక ఐదు ఐదు నిమిషాలు డ్రై రోస్ట్ చేసుకోవాలి. తర్వాత ఇవన్నీ మిక్సీ జార్లోకి వేసుకున్నాను అనమాట. మిక్సీ జార్లోకి వేసుకున్న తర్వాత ఆనియన్స్ని కూడా యాడ్ చేస్తాను. ఫస్ట్ మిర్చిని తక్కువగా యాడ్ చేసుకున్నాను, ఒకవేళ సరిపోకపోతే ఎక్కువ యాడ్ చేసుకోవచ్చని. సో నాకైతే పన్నెండు నుంచి పదిహేను వరకు సరిపోయి. సో ఇలా వేసుకున్న తర్వాత జీడిపప్పుని కూడా వేసేసి ఫైన్ పేస్ట్గా గ్రైండ్ చేసేసుకున్నాను అనమాట. సో ఇవి ఈ వంకాయల్లోని స్టఫ్ చేయాలన్నమాట, ఈ మసాలా ఏదైతే మనం ప్రిపేర్ చేసుకున్నామో దాన్ని. సో ఈ స్టఫ్ చేసి నీట్గా కోట్ చేసుకున్నాం అనుకోండి, మనకి ఫ్రై చేసేటప్పుడు బాగా అవుతుంది. సో ఈక్వల్గా కొంచెం ఎక్కువ ఎక్కువగానే పెడుతున్నాను అనమాట. సో ఇలా ప్రతిదీ పెట్టుకుని అన్నీ ప్రిపేర్ చేసుకున్నానండి. ఆల్మోస్ట్ నేను అన్నీ తీసుకుంటే నాకు చాలా వరకు కొన్ని పోయాయి, మిగిలినవి నాకు ఇవి మిగిలాయి అనమాట. సో ఇలా పేస్ట్ అంతటిని స్టఫ్లోకి పెట్టేసిన తర్వాత సో ఇప్పుడు ఆయిల్ తీసు ఒక బాణీ తీసుకొని అందులో ఆయిల్ హీట్ చేసుకొని అప్పుడు ఇందులోకి ఈ వంకాయలని వేసేసాను అనమాట. ఈ వంకాయల్ని వేసేటప్పుడు కొంచెం బాగా బాయిల్ అయిన తర్వాత వేసాను. అలాగే ఈ వంకాయ త్వరగానే ఉడిపో ఉడికిపోతుందండి, ప్రాబ్లం లేదు, వేగిపోతుంది త్వర తొందరగానే. సో అందుకనే ఒకటి ఒకటిగా కాకుండా ఎక్కువ ఒకేసారి వేసేసాను. సో ఇది మనం ఒక సిక్స్టీ పర్సెంట్ వరకు మనకి కుక్ అయితే సరిపోతుంది. ఇది ఇలా చెక్ చేసుకుంటూ ఉండాలి, మనం రొటేట్ చేస్తూ ఉండాలి వంకాయని. లిడ్ పెడితే ఇంకొంచెం స్ట్రీమ్కి ఇంకొంచెం త్వరగా ఉడుకుతాయి కదా లోపల అంతా, అందుకోసమని లిడ్ పెట్టాను. సో స్ట్రీమ్ కూడా ఉడికి లోపల కొంచెం మనం తీసి ఒక్కొక్కసారి కలుపుకుంటూ ఉండాలి. కలుపుకుంటూ ఉండడం వల్ల వంకాయ అంతా ఈక్వల్గా మనకి ఫ్రై అవుతుంది.
సో దీనికోసం అప్పుడప్పుడు తీసి చెక్ చేసుకుంటూ ఉంటూ కలుపుతూ ఉండాలన్నమాట. సో ఇలా మనకి కొంచెం వేగి పర్వాలేదు కానీ ఒక సిక్స్టీ పర్సెంట్ వరకు అయితే చాలు. ఎందుకంటే తర్వాత ఇంకా మన ప్రాసెస్ ఉంటుంది కాబట్టి ఒక సిక్స్టీ పర్సెంట్ వరకు సరిపోతుంది. ఇప్పుడు నేను మిగిలిన మసాలాని వే యాడ్ చేసేసుకున్నాను. యాడ్ చేసేసుకొని దాన్ని స్పూన్తో అయితే కొంచెం చెదిరిపోకుండా ఉంటాయని కలిపాను. ఇప్పుడు చూసినట్టయితే లెమన్ కన్నా హాఫ్, లెమన్లో హాఫ్ సైజు చింతపండుని తీసుకున్నానండి. దాన్ని కొంచెం నానబెట్టి పక్కన పెట్టుకున్నాను. సో దీనికి మళ్ళీ మూత పెట్టి కొంచెం బాగా ఫ్రై అవ్వనిస్తున్నాను అనమాట. కుక్ చేసుకుంటున్నాను. సో ఇలా కుక్ చేసుకుంటే మనకి వంకాయ అనేది మసాలా అనేది వంకాయకి బాగా పడుతుంది. సో నాన్ స్టిక్లో అయితే మనకి అడుగు పట్టకుండా ఉంటుంది కాబట్టి కొంచెం మనకి ఈజీ అవుతుంది. అదే నార్మల్ వాటిలో అయితే కొంచెం అడుగు పట్టేసే ఛాన్సెస్ ఉంటాయి. సో ఇలా మూత పెట్టుకొని ఇంకొంచెం ఆయిల్ అనేది మనకి సపరేట్ అవుతుంది కదా, ఈ టైంలో చింతపండు జ్యూస్ ఏదైతే ఉందో దాన్ని కొంచెం వేసాను అనమాట. ఎక్కువ వేయలేదు, పులుపు ఎక్కువ ఉంటే అంత బాగోదు, అందుకే కొంచెం వేసాను. కొంచెం వేసి మళ్ళీ ఇంకొంచెం కుక్ చేసుకుంటున్నాను. చాలామందికి వంకాయ అంటే చాలా ఇష్టపడతారు. ఒక్కొక్కరు ఒక్కొక్కలా చేసుకుంటారండి. కొంతమంది పల్లీలు అవి యాడ్ చేసుకుంటారు, కొంతమంది నువ్వులు యాడ్ చేస్తారు. అలా మేమైతే ఇలా చేసుకుంటామని ఈ ప్రాసెస్లో ట్రై చేశాను. కొంచెం బాగుంటుంది టేస్ట్. కొంచెం పల్లీలు కూడా చాలామంది వేసుకుంటారు, అలా కూడా మీరు ట్రై చేయండి. సో నేనైతే ఇవే ఇంగ్రీడియంట్స్ యాజ్ ఆఫ్ now వేసి చూపిస్తున్నాను అనమాట ఎలా ఉంటుందని. సో ఇది కొంచెం బాగానే కుక్ అయింది అనిపించింది. సో అందుకనేసే తీసేసి ఒకసారి లిడ్ తీసేసి చూస్తున్నాను. చూసి ఒకసారి ఓకే, ఇది కొంచెం చెదిరినట్టు అనిపించాయి కదా, వంకాయలు చెదురుతాయండి, మరీ ఎగ్జాక్ట్గా రావు, అప్పుడప్పుడు చెదురుతాయి. మరీ ఎక్కువగా కలిపేస్తే కూడా చెదిరిపోతాయి. అలా కాకుండా జాగ్రత్తగా వండుకోవాలి. నేను మీకు చూపించడం కోసం చేత్తో పట్టుకొని చూపిద్దామని తీసాను అనమాట. స్టఫ్ అది లోపలికి బాగా వెళ్ళింది, మసాలా అది బాగా వెళ్ళి బాగా గ్రేవీ అనేది బాగా ఉడికిందనమాట. ఇది మీకు చూపిద్దామని తీసాను అనమాట. సో ఇది మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇలా అయితే నేను చేశాను, ట్రై ట్రై చేశాను, టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది, ఇంట్లో అందరికీ నచ్చిందండి.